మీరు ఆగండి భయ్యా, ఒక్క నిమిషం ఆగండి భయ్యా, ఒక్క నిమిషం ఆగండి. అది ఎంక్వైరీ స్టార్ట్ అయింది, మీరు కొంచెం మేము పిలుస్తాం సార్, ప్లీజ్ సార్, మీరు భయ్యా
లలిత ఒకటి.
ఒక 5 మినిట్స్ డిస్కస్ అయిపోయింది, అది పెడుతుంది.
ప్లీజ్ ప్లీజ్
డిస్కస్ కంప్లీట్ కానీ తీసుకుంటాం.
ఒక్క నిమిషం.
తీసుకుని ఆయన తీసుకుంటుంది.
6 మంత్స్ రిటైర్మెంట్ ఉన్నా sir.
Sir sir.
Print and electronic media ప్రతినిధులందరికీ నమస్కారం. శ్రవంతి అనే ఫార్మసిస్ట్ 2021 నుండి ఓబుల కేశాపూర్ పిఎస్సిలో ఫార్మసిస్ట్గా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నది.
కిరణ్ సార్.
ఆమెను 2023 అక్టోబర్ నుండి ఆమెను తీసి రిమూవల్ చేయడం జరిగింది. ఎందుకు రిమూవల్ చేయడం జరిగింది అని ఆమె డిఎంహెచ్ఓ గారిని అడిగితే, పర్మనెంట్ ఆమె వచ్చింది కాబట్టి మేము తీసేస్తున్నాం అని చెప్పిండ్రు. ఆ తర్వాత అదే రోజు డిఎంహెచ్ఓ గారి ఆఫీసు నుంచి ఆమెకు ఫోన్ వెళ్ళింది, సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి. అదే రోజు సాయంత్రం పూట ఆమె డిఎంహెచ్ఓ గారి ఆఫీస్కి వచ్చి కలిస్తే అజార్ అనే వ్యక్తి సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ డిఎంహెచ్ఓ గారికి 1,00,000 రూపాయలు కావాలి, అట్లయితే మిమ్మల్ని పర్మనెంట్ లెటర్ ఇస్తారు, రెగ్యులర్ లెటర్ ఇస్తారు అని చెప్పాడు. మళ్ళీ ఆ అమ్మాయి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారిని డాక్టర్ ప్రశాంత్ గారిని కలిసి రిక్వెస్ట్ చేసుకుంది, నేను అంత డబ్బులు ఇవ్వలేను సార్, నేను అవుట్సోర్సింగ్లో వర్క్ చేస్తున్నాను అని అంటే, అజార్ గారు ఏది చెప్తే మీరు అది చేయండి అని చెప్పాడు. అయితే ఆ అమ్మాయి వద్ద డబ్బు లేకపోవడంతో ఆమె గత 3 నెలలుగా తిరుగుతూ ఉంది ఆఫీస్ చుట్టూ. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు లేనిది తీసుకోను, మళ్ళీ రీఇన్స్టేట్ చేయమని చెప్పడంతో ఆమె గత వారం 50,000 రూపాయలు అజార్ గారికి ఇస్తే అజార్ గారు డాక్టర్ ప్రశాంత్ గారికి ఇచ్చారు. ఆ తర్వాత అలాగే పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వలేదు, డబ్బులు తీసుకున్న కానీ పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకపోవడంతో మళ్ళీ ఆమె డిఎంహెచ్ఓ గారిని కలిసి మళ్ళీ ఇంకో 50,000 ఇచ్చేది ఉంది కదా, అది ఇస్తేనే ఆర్డర్ ఇస్తా అని చెప్పిండ్రు. సో ఈరోజు మొన్న ఆ అమ్మాయి ధైర్యం చేసి మా దగ్గరికి ఇట్లా తన డబ్బుల గురించి వేధిస్తున్నారు డాక్టర్ ప్రశాంత్ గారును అజార్ గారు అని చెప్పి మా దగ్గరికి వచ్చి కలిసిండ్రు. మేము ఏసీబీ నామ్స్ ప్రకారంగా గౌరవ డీజీ ఏసీబీ సివి ఆనంద్ గారి పర్యవేక్షణలో ఈరోజు ఆ అమ్మాయి డబ్బులు ఇస్తుంటే మేము రెడ్ హ్యాండెడ్గా డాక్టర్ ప్రశాంత్ మరియు అజార్ గారులను మేము ఈరోజు పట్టుకున్నాము. వీరిద్దరిని రేపు ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాము. Thank you అండి. అలాగే అమ్మాయి అయినా కూడా ధైర్యంగా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసింది. ఎవరైనా పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా మిమ్మల్ని డబ్బుల గురించి, లంచం గురించి డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయగలరని మనవి. అలాగే మా నంబర్, నేను డిఎస్పీ ఏసీబీ వరంగల్ అండి.
పేరు?
నా పేరు సాంబయ్య. నా నంబర్ వచ్చేసి 9154388912. దయచేసి కాల్ చేయండి.
ఈ 50,000.
October 23.